నిశ్శబ్దాన్ని చీల్చుకుంటూ ఓ తీయని గాలిముట్ట జాలిగా చెవిలో చేరిన వేళ మనసు ఎందుకో పరవశిస్తుంది. ఆకాశం నీలినీలంగా మెరిసిపోతుంటే తెల్లటి మబ్బులు చినుకుల వానకోసం ఎదురుచూస్తున్నట్టే అనిపిస్తుంది. ఈదురుగాలిలో ఎగురుతున్న ఆకులు, పక్షుల పాటల మధ్య నిశ్శబ్దం కూడా మధురంగా అనిపించేది. అలాంటి సమయంలో వర్షపు చినుకులు భూమిని తాకిన వాసన, ఆ మట్టి వాసనంటే చెప్పలేనిది. వానపడే సమయం అనేది ప్రకృతితో మన మధ్య ఒక మాటలేని సంభాషణలా ఉంటుంది. ఆ చినుకులు చెట్ల రెమ్మల మీద నుంచి జారిపడుతూ మన హృదయాన్ని తాకుతుంటాయి. అప్పటివరకు ఆలోచనలతో నిండి ఉన్న మనస్సు ఒక్కసారిగా శాంతమైపోతుంది. వర్షం కురుస్తుంటే ఆ తడి నేలపై నడవడం చిన్నప్పుడు మట్టిలో ఆడుకున్న రోజులు గుర్తుకు తెస్తుంది. చుట్టూ పొలాలు పచ్చగా మారడం, ఆ పచ్చటి రంగు మనకే కాదు, ప్రకృతికే సంతోషం తీసుకువస్తుంది. ఆ కల్లోలమయమైన రోజుల్లో అలాంటి వాతావరణం ఒక ప్రశాంతతను తీసుకురాగలదు. కాఫీ కప్పు చేతిలో పట్టుకుని తేలికగా ఓ కవిత చదువుకుంటూ వర్షాన్ని చూడడమే ఓ మాయాజాలం. అంతేకాదు, మనుషుల మధ్య నిస్సహజమైన తడుపులు మిగిలిపోతే ప్రకృతి దయతో వచ్చిన వాన మనల్ని తాకుతూనే మనుషుల మనసులు తడిపేస్తుంది. ఈ వాతావరణంలో ఆ గాలి సొగసు, పూల పరిమళం కలిసినట్లుగా ఉంటుంది. పక్కింటి మల్లెపూల సువాసన గాలిలో కలుస్తూ ఊపిరి తీసే ప్రతిసారి మనసు తేలిపోతుంది. ఆకాశంలో పక్షులు నిశ్శబ్దంగా ఎగురుతుంటే కొండల వెనక సూర్యుడి కిరణాలు బంగారు రంగుగా వ్యాపిస్తాయి. ఆ క్షణం తక్కువ మాటలతో ఎక్కువ భావాలను మోసుకొస్తుంది. ఇలాంటి ఆహ్లాదకర వాతావరణం మన జీవితాల్లో కొత్త ఊపిరిని పోసే శక్తిగా మారుతుంది. కష్టాల మధ్య కూడా చిన్న సంతోషాలను గుర్తుచేసే ప్రకృతికి ఇది ఒక అందమైన రూపం. మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడే మనలోని నిజమైన భావాలు బయటపడతాయి. అందుకే ఒక్కసారి వర్షాన్ని చూస్తూ కూర్చోండి, గాలిని అనుభవించండి. ఆ వాతావరణం మీకు మాట్లాడుతుంది. ఆకాశాన్ని చూస్తూ మన హృదయాన్ని వెలికితీసేలా ప్రకృతి మనతో అనుబంధాన్ని పంచుకుంటోంది. ప్రతి చినుకు, ప్రతి ఊపిరి మనకో సందేశం ఇస్తోంది. ఆశ కూడా వర్షంలాంటిదే, మొదట చినుకులా వస్తుంది, కాని చివరికి మన జీవితాన్ని తడిపేస్తుంది.